ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని పైప్ లైన్స్ మార్చి విజయనగరంని దఫాదఫాలుగా మార్చి విజయనగరంలో ఎంతో అభివృద్ధి చేశాం. అయితే మనం చూస్తుంటే మనం కొత్త ప్రాజెక్టులు చేశాం, రిపేర్స్ చేశాం, మెయింటెనెన్స్ చూసాం. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ఏమి చేయలేదనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే చూస్తుంటే రోడ్స్ దగ్గరికి వస్తే మనం 12 రోడ్లు ప్రతిపాదించాం. డబుల్ లేన్ రోడ్స్, సెంట్రల్ లైటింగ్తో పాటు ఈ రోడ్లు కూడా మనం 12 రోడ్లు ప్రతిపాదించి 8 పూర్తి చేశాం. 5 సంవత్సరాల్లో వీళ్ళు నాలుగు రోడ్స్ కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోయారనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం సంతకాల వంతెన కానివ్వండి, అలాగే మనం railway under bridges, over bridges, అలాగే మనం గాజుల రేగా railway under bridge, BC foot over, BC కాలనీలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, ఇటువంటి అన్ని చేశాం. అలాగే మనం భోగాపురం ఎయిర్పోర్ట్కి వస్తే అన్ని పర్మిషన్స్తో సహా భోగాపురం ఎయిర్పోర్ట్ని కట్టడానికి సిద్ధం మనం చేశాం. అలాగే మనం అదే సమయంలో పర్మిషన్స్ వచ్చిన మోపాలో, గోవాలో మోపా ఎయిర్పోర్ట్ని కూడా వాళ్ళు అక్కడ పూర్తి చేశారు. మనం ఇది ఏ మాత్రం ముందుకు తీసుకువెళ్ళలేదనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే చూస్తుంటే మనం ఒక స్పోర్ట్స్